ఈనాటి జై భీమ్ మహాసేన ఆధ్వర్యంలో భారత రాజ్యాంగాన్ని ఆరవ తరగతి నుంచి ఆ పై తరగతుల వరకు పాఠ్యాంశంగా మార్చాలని ఒక గొప్ప సంకల్పంతో వారు మొదలుపెట్టినటువంటి ఈ కార్యక్రమం భారత రాజ్యాంగ పరిధిలో పరిపాలన చేస్తున్నటువంటి మనువాద దోపిడీదారుల గుండెలకు తాకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని గత నాలుగైదు దశాబ్దాలుగా తెలుగు ప్రజల్లో దళిత సమాజాన్ని నిరంతరం చైతన్యం చేస్తున్నటువంటి మహనీయుడు అన్న భరతభూషణ్ అన్న గారు, అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని తన మాటల ద్వారా, పాటల ద్వారా, అదేవిధంగా అన్న ఇంకొక వాదాన్ని కూడా ఈ మధ్యలో తీసుకొచ్చిండు మాస్టర్జీ అన్న, పురాతన వాదమని, అదే నిజమైనటువంటి బహుజన వాదమని అన్న మధ్య బలంగా వినిపిస్తున్నటువంటి పెద్దలు గౌరవనీయులు మాస్టర్జీ అన్నగారు, అదేవిధంగా బీసీల సంక్షేమం కోసం నిరంతరం ఏ ప్యాకేజీలకి, ఏ పార్టీలకి, ఏ నాయకులకు తల వంచకుండా ఒక సాప కింద నీరులా ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ప్రభుత్వాలు దిగొచ్చి అమలు చేస్తామనే పరిస్థితికి కారకులైనటువంటి అన్న సిద్ధేశ్వరన్న గారికి నేను మనస్ఫూర్తిగా వారు అమర నిరాహార దీక్ష కూడా చేశారు. అదేవిధంగా మా ఐలన్న అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు పుషపాక నరసింహన్న, మన రమేష్ అన్న ఈ యొక్క మూఢనమ్మకాలను నిరంతరం ఏదైతే మన మీద రుద్దుతున్నటువంటి మనువాదులు ఉన్నారో వాటిని ఎప్పటికప్పుడు పటాపంచలు చేస్తూ మనల్ని చైతన్యం చేస్తున్నటువంటి రమేష్ అన్న గారు, లక్ష్మీనారాయణ గారు చాలా గొప్ప పుస్తకాన్ని రాజ్యాంగం గురించి రాశారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన ఈ మధ్యనే ఈ రాష్ట్ర ప్రభుత్వంలో తనకు ఒక బాధ్యతని తీసుకున్నటువంటి, గతంలో ఈ దేశంలో ఒక గొప్ప సాంస్కృతికమైనటువంటి, అదేవిధంగా గొప్ప అవార్డుకి అర్హత పొందినటువంటి అన్న మన పసునూరి రవీంద్ర అన్న, ఇక్కడ అనేక మంది బహుజనవాదులందరికీ కూడా నా హృదయపూర్వక జైభీములు తెలియజేస్తూ నేను ఎక్కువ మాట్లాడదలుచుకోవాలి, ఇప్పటికే పేర్లు చదివి లోపు ఇంత టైం అయింది. భారత రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నది మనువాద భావజాలం ఉన్నటువంటి వ్యక్తులు ఇప్పటి వరకు ప్రధానంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాధికారం అనే మాస్టర్ కీని అందుకోలేనంత వరకు మీరు చేర్చండి, పెట్టండి, మాకు హక్కులు ఇవ్వండి అని దాదాపు స్వతంత్రం వచ్చి రాజ్యాంగం అమలవుతున్న ఏడు ఎనిమిది దశాబ్దాల కాలం జరుగుతున్నా ఇంకా మనం అడిగే పరిస్థితిలోనే ఉన్నామంటే ఈ యొక్క మనువాద పాలకుల పార్టీల పాలేర్లుగా ఈ యొక్క అంబేద్కర్ వాదంతో కొంతమంది ఆ ముసుగులో వెళ్ళి ఆ రాజ్యాంగం మార్చేది లేదు, మీకు నచ్చింది అమలు చేసుకోవచ్చు, మేము మీ పాలేర్లుగా ఉంటామని హామీలు ఇచ్చే మన పాలకులు వాళ్ళ పంచనున్నంత కాలం మనం ఎన్ని చేసినా ఇది మన వాదంగా ఇంకా అంజన్న గట్టిగా బలంగా వినిపిస్తే అంజన్నను ఒక రకంగా ఇబ్బంది పెట్టడం, ఇంక ఎవరు ఏ రకం. నేనే ఉదాహరణ, నూట యాభై అడుగుల విగ్రహం పెట్టాలంటే ఇదే అంబేద్కర్ విగ్రహం దగ్గర అరెస్ట్ చేసిర్రు. నేను పోస్టర్ వేస్తే పేర్లు చెప్పను కానీ ఇప్పుడు మహానీయులం మేము అంబే దళితుల పక్షపాతులం అని చెప్పే నాయకులు పాలకుల మధ్యలో ఉన్నారు. ఇప్పుడు ఏమాయా నూట యాభై అడుగుల విగ్రహం ఎక్కడ పెడతారా, సోయింగ్ కోసం వేస్తున్నావు పోస్టర్లని మమ్మల్ని పట్టుకొని ఎదురుంగా అడిగితే చెప్పినా మీరు వేయకపోవచ్చు, మీ నాయకుడు వేయకపోవచ్చు, ఒక్కొక్క ఇటుక అడక్కొచ్చి అదే ట్యాంక్ బండ్ మీద నూట యాభై అడుగుల విగ్రహాన్ని పెడతామని ఆ రోజు చెప్పితే మమ్మల్ని ప్రశ్నించిన నాయకుడే వాళ్ళ ముఖ్యమంత్రి ప్రకటన చేయంగానే పాలాభిషేకం చేస్తే అడిగిన, ఈరోజు పాలాభిషేకం చేస్తున్నావు ఎందుకు, ఆ రోజు నన్ను ఇట్లా అన్నావు కదా అని. నీతోనే అవుతుందా అన్నాడు. నాతో కాదు, నా వాదం అయితే అక్కడ నిలబడ్డదని చెప్పిన. అట్లనే మన పరశురామన్న ఆయన మన కరెన్సీ మీద అంబేద్కరు ఫోటో ముద్రించాలంటే కూడా చాలామంది నవ్వినప్పుడు నేను చూసినా ఈరోజు అది దేశవ్యాప్తంగా చర్చగా మారింది. అదేవిధంగా ఈ పాఠ్యాంశాల్లో కూడా రాజ్యాంగాన్ని చేర్చాలి, రాజ్యాంగంలో ఉన్న కీలకమైన అంశాలు చేర్చాలనే విషయాన్ని ఇప్పుడు ఇది ఏదైతే ఇక్కడ నాలుగు గోడల మధ్య జరుగుతుందో ఇది రేపు దేశ స్థాయిలో చర్చ జరిగే అవకాశం బలంగా ఉన్నది. నేను మాత్రం ఒకటే చెప్పదలుచుకున్నా, నేను ఈ రాష్ట్రంలో దొరల తెలంగాణ పాలన జరగబోతా ఉంది, సామాజిక తెలంగాణ జరగదు, దోపిడీ జరుగుతుందని ముందే పసిగట్టి నేను సామాజిక తెలంగాణ రాష్ట్ర సమితి, అది నో టీఆర్ఎస్, ఇది ఎస్టీఆర్ఎస్ అని చెప్పేసి జేబీరాజు గారు అనేక మంది పెద్దలతో దీన్ని రెండు వేల పదహారులో స్థాపించి ఈ మధ్య కాలంలోనే ఆ బీఆర్ఎస్ పార్టీగా మారినాకనే ఎలక్షన్ కమిషన్ నాకు ఎస్టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నాకు ఇవ్వడం జరిగింది. నేను నా పార్టీ ఎజెండాలో మొదటి అంశంగా దీన్ని ఖచ్చితంగా చేర్స్తా. రేపు జరగబోయే ఉప ఎన్నికల్లో మొదటి ఎజెండా మా పార్టీ అధికారంలోకి రాగానే ఫస్ట్ ఈ ఆరవ తరగతి నుంచి పై తరగతులలో భారత రాజ్యాంగాన్ని మేము పాఠ్యాంశంగా చేర్స్తామని చెప్పేసి మా పార్టీ ఖచ్చితంగా ప్రకటన చేస్తుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై తెలంగాణ.